కనిపించే దైవాని తల్లిదండ్రులే,
కనిపించే దైవాని తల్లిదండ్రులే,
కనిపించే దైవాని తల్లిదండ్రులు. నీ కొండకు రాకుండా.
భజన చేతుము గణపతి దేవా.
ఏకదంత స్వామి, ఏకదంత స్వామి పార్వతి పుత్ర. మంజుల వాసిని శ్రీ భవానీ.
నందనందన ఓ నవనీత చోరా.
ఓ నవనీత చోరా.
నందనందన ఓ నవనీత చోరా.
నందనందన
వామన రూపా.
నేను ఫోటో తీస్తా కొంచెం.
వామన రూపా.
కౌసల్యా సుప్రజా రామచంద్ర.
కౌసల్యా సుప్రజా రామచంద్ర.
మనీ స్టార్ట్.
సద్గురునాథ ఓ యోగిరాజ.
సద్గురునాథ ఓ యోగిరాజ.
శ్రీనివాస రావా సాయి.
కైలాసంబున
కైలాసంబున గౌరీపతి శివ తాండవమాడెను చూడు మరి.
కైలాసంబున గౌరీ శివ తాండవమాడెను చూడు మరి.
శూలాయుధుడే సుందరకారుడు.
సుందరకారుడు.
శూలాయుధుడే సుందరకారుడు.
శూలాయుధుడే సుందరకారుడు. హాలాహలమును మింగినవాడే.
హాలాహలమున మింగినవాడే.
హాలాహలమును మింగినవాడే.
కైలాసంబున గౌరీపతి శివ తాండవమాడెను చూడు మరి.
కైలాసంబున గౌరీపతి శివ తాండవమాడెను చూడు మరి.
పరమ పావని పార్వతీనాథుడు.
పావని పార్వతీనాథుడు.
పరమ పావని పార్వతీనాథుడు.
పరమ పావని పార్వతీనాథుడు.
ప్రభువయ్యామెకు వరలెనులే.
ప్రభువయ్యామెకు వరలెనులే.
ప్రభుడయ్యామెకు వరలెనులే.
సతి శివ తాండవమాడెను
చూడుమదే. కైలాసంబున గౌరీ సతి శివ తాండవమాడెను చూడుమదే.
బాలచంద్రుని శిరమున తాలిచి.
ఇప్పుడు ఈరోజు మన దేవస్థానం దగ్గర ఆగడం జరిగింది. నిన్న సాయంత్రం నాకు సింగరాయకొండలో ఆగి ఉంటే అక్కడి నుంచి స్వామిని ఫోన్ చేసి చెప్తే ఇక్కడికి ఈరోజు బుధవారం రావడం స్వామివారి ముఖ్యమైన రోజు కాబట్టి నేను చాలా ధన్యుణ్ణి అనుకున్నారు స్వామివారు. బాలకృష్ణ స్వామివారి స్వామి పేరు. ఈ స్వామి యొక్క పాదయాత్ర, ఈ స్వామి ఏదో వారి గురించి వారి మొక్కుల కోసం కాదు, గోవు గురించి ప్రచారం చేయాలనే ఉద్దేశంతో 10 రాష్ట్రాలు దాటుకుంటూ ముఖ్యమైన వారిని కలుస్తూ ఈరోజు మన వద్దకు చేరుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది. వీరు గోవు గురించి, గోవు విశిష్టత గురించి, మన హిందువుల ఆరాధ్య దైవం గోమాత, ముక్కోటి దేవతలు గోమాతలు ఉన్నారు అని గోవుల సంరక్షణ కోసం ఈ పాదయాత్ర చేస్తూ ఇటువంటి స్వాముల వల్ల మన హిందూ ధర్మం కూడా, హిందూ మతం కూడా ఇప్పటి వరకు నిలబడి ఉందంటే ఈ స్వామి మన అందరి కోసం, హిందూ మతోద్ధరణ కోసం పాదయాత్ర చేస్తున్నారు స్వామి. 31వసారి అయ్యప్పమాల దీక్ష తీసుకొని కాశ్మీర్ పోయి అక్కడి నుంచి పాదయాత్ర చేస్తూ ఇప్పటికి 4.5 నెలలు స్వామి, 4 నెలలు అయింది. ఇంకా దాదాపుగా కన్యాకుమారి వరకు అంటే ఇంకా 2 నెలలు పాదయాత్ర చేసి శబరిమల పోయి ఇరుముడి చెల్లించుకొని వస్తారంట స్వామి. ఈ స్వాములు ఎన్నోసార్లు హైదరాబాద్ నుంచి శబరిమల పాదయాత్ర చేసి ఉన్నారు. పోతే గోవును కూడా, గోమాతను కూడా వీరి వెంట తీసుకొని పోతూ ఉన్నారు. ప్రతిరోజు ఒక 10 కిలోమీటర్ల వరకు నడిపించి ఇప్పుడు మన కింద ఆ గోస్ అన్నదాన షెల్టర్ దగ్గర ఉన్నది గోవు. అందరూ కూడా చాలా ముచ్చటగా ఉంది ఆ గోవు. ప్రతి ఒక్కరూ పోయేటప్పుడు చూసిపోవాలి స్వామి. ఈ స్వామి మాటల్లోనే గోవు గురించి 4 మాటలు విందాము స్వామి.
సర్వమంగళదాయకనే మాతాపిత గురుదైవమే స్వామి శరణమమ్మ.
శరణమయ్యప్ప.
నా పేరు బాలకృష్ణ గురుస్వామి. నేను గత 31 సంవత్సరాలుగా అయ్యప్ప దీక్షలు తీసుకుంటున్నాను.
1999 నుంచి హైదరాబాద్ నుంచి శబరిమలకు నడిచి వెళ్తూ ఉంటాను. తిరుమలకు 6 సార్లు హైదరాబాద్ నుంచి నడిచాను. హైదరాబాద్ నుంచి అరుణాచలంకు నడిచాను. హైదరాబాద్ నుంచి షిరిడీకి నడిచాను. హైదరాబాద్ నుంచి ఢిల్లీ నడిచాను. ఇదంతా మన ధర్మం కోసం, మన గోవు కోసం. నేను కశ్మీర్లో సెప్టెంబర్ 27న కాలినడక ఒక గోమాతతో స్టార్ట్ చేశాను. ఆ గోమాత 6 నెలలు తన గో సంతతిని కాపాడుకోవడానికి ఈ పాదయాత్రలో భాగస్వామి అయింది. మీ అందరికి తెలుసు. ముందుగా అయ్యప్పల విషయం చెప్తాను. అయ్యప్ప స్వామి మాలధారణ చేయాలంటే మనం పెట్టుకునే విభూతి, శివయ్యకు మనం పెట్టుకునే విభూతి అయినా సరే ఆవు పేరుతో విభూతి తయారవుతుంది. మన గుళ్ళల్లో అభిషేకం చేయాలన్నా, అయ్యప్పకు అభిషేకం చేయాలన్నా పాలు, ఆవు పాలు కావాలన్నా, ఆవు పెరుగు కావాలన్నా ఒక దేశీ వాళ్ళ ఆవుతోనే వస్తాయి. మనందరము అయ్యప్ప మండల కాల దీక్ష చేసి మన ఆత్మ అనే ఆజ్యాన్ని ఆ ఇరుముల్లో పోసేటప్పుడు సాక్షాత్తు ఆ దేశీవాలి ఆవు నెయ్యి కావాలి. ఆ నెయ్యితోని మన ఆత్మను ఆ అయ్యప్ప స్వామికి పరమాత్మలో ఐక్యం చేస్తాం. అది ఇరుముడి. అలాంటి ఇరుముడి కావాలంటే ఈ గోమాత బతకాలి. ఈరోజు దేశవ్యాప్తంగా మన దేశీవాలి ఆవులు 50,000కు పైగా అతి కిరాతకంగా చంపబడుతున్నాయి. మరి రాబోయే రోజుల్లో ఇలాంటి గురు దేవాలయాలు నడవాలన్నా, మేము అయ్యప్ప స్వాములు మాల వేసుకోవాలన్నా ఇలాంటి గోవు అవసరము చాలా ఉంటుంది. మరి ఎట్లా దేశీవాలి ఆవు ఎట్లుంటే చెప్తారా అమ్మా? మన ఆవులు దేశీవాలి ఆవు ఎలా ఉంటాయి? తెల్లగా ఉంటాయి. ఇంకా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మన హిందూ ధర్మంలో సనాతన ధర్మం 4 పాదాలపై నడుస్తుందంటే ఆ నడిచే దేవాలయమే గోమాత. మన దేశీవాలి ఆవు అంటే పైన మోపురం ఉంటుంది, ఇలా ఎత్తుగా మోపురం ఉంటుంది కదా, కింద గంగడోలు ఉంటుంది. ఇది మాత్రమే మన దేశీవాలి ఆవు. పెద్దయినా ఈ దేశీ మోపురం ఏదైతే ఉంటుందో దీంట్లో సూర్యకేతు నాడి ఉంటుంది. ఈ సూర్యకేతు నాడిపై ఎప్పుడైతే సూర్యరశ్మి కిరణాలు పడతాయో దానిపైన ఒక కాస్మిక్ ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీ వల్ల ఆవు పాలు బంగారు వర్ణంలో తయారవుతాయి. అలాంటి గోవు లేకపోతే మనం మనుగడ కష్టం. మీకు ఆవుకు మనం లేకపోవడానికి సంబంధం లేదనే విషయం నేను చెప్తా. ఎందుకంటే ఈ భూమి మీద మనము రామాయణ మహాభారత కాలం నుంచి వ్యవసాయం చేస్తున్నాం. ఇక్కడ రైతులు ఎవరైనా ఉన్నారా వ్యవసాయం చేసే వాళ్ళు? మీరందరూ రైతులేనా? మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మీకు అప్పటి నుంచి మనం వ్యవసాయం చేస్తున్నాం. కానీ ఈ భూమి పైన హరిత విప్లవం పేరుతో భూమి పైన ఎక్కువ పంటలు దిగుబడి తీయాలని 1945 తర్వాత రసాయనిక ఎరువులు, పురుగుల మందులు ఇవన్నీ మన దేశానికి తీసుకొచ్చారు పెద్దలు. ఇంకా ఇంకేం వేస్తుండే? ఏం ఎరువు? ఆవు ఎరువు, ఆవు మూత్రం, ఆవు పేడ. ఈ భూమిని సారవంతం చేయాలంటే మనం ఏ విధంగా ఆహారం తింటున్నామో ఈ భూమాతకు ఆహారము ఆవు మూత్రం, ఆవు పేడ మాత్రమే. అప్పట్లో పెద్దలు 100 సంవత్సరాలు గట్టిగా ఎందుకు బతికారంటే ఆ గోవుతోని ఎడ్లతోని వ్యవసాయం చేసి ఆ గో ఆధారిత వ్యవసాయంతోనే పంటలు పండినందుకు ఆరోగ్యంగా బతికారు. ఈరోజు ఈ భూమి పూర్తిగా రసాయనకాలతో నిండిపోయింది. ఎంత డిఏపి వేస్తున్నాం ఒక ఎకరానికి స్వామి చెప్పండి? ఎంత డిఏపి బ్యాగ్స్ ఎంత వేస్తున్నారు? చూసిరా? అంటే ఇంతగానం రసాయనకాలతో నిండిపోయింది. అయితే ఈ భూమి పైన దిగుబడి వస్తలేదు. ఇప్పుడు ఇలా ఉంటే ఇంకో 15-20 సంవత్సరాల తర్వాత ఈ భూమి పైన మన పంటలు పండుతాయా చెప్పండి? పండే కదా వాస్తవమైన పరిస్థితులు. 20 తర్వాత ఈ పిల్లల జనరేషన్ ఇప్పుడు ఆయన కొడుకో బిడ్డన పుట్టి వాళ్ళు పెద్దగా అయితే వాళ్ళ పరిస్థితి ఏంది ఒక్కసారి ఆలోచించండి. 20 ఏళ్ళ తర్వాత ఈ భూమి ఇలాగే రసాయనకాలతో నిండిపోతే మీ మనమళ్ళు మనమరాళ్ళ పరిస్థితి ఏంది ఒక్కసారి ఆలోచించండి. తెలుసు కదా, ఈ మైక్రోబ్స్ ఉంటేనే ఈ భూమి పైన క్వాలిటీ పంటలు పండుతాయి. సూక్ష్మజీవులు ఈ భూమిలో 10 ఫీట్ల మీద ఎక్కడ సూక్ష్మజీవులు లేవు పెద్ద. 10 కేజీలు ఎకరాకు గులుగులు, అచ్చా అది వేస్తారు. అలాంటి దౌర్భాగ్యం మనకు ఇప్పుడు పట్టింది. రైతు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు దిగుమతి రాక. వీళ్ళందరి పరిస్థితి ఎంత ఘోరంగా ఉంది రైతుల పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. అన్నం పెట్టే రైతన్న నిన్న ఒంగోలులో పెద్ద సభ చేశారు, చాలా మంది రైతులు వచ్చారు. అక్కడ ఒక ఆవిడ ఏమని చెప్పిందంటే, ఎట్లయితే గణపతి ఉత్సవాలు చేస్తారో, ఎట్లయితే దుర్గామాత ఉత్సవాలు చేస్తారో, రైతు కూడా ఉత్సవాలు చేయాలి. రైతే రాజు, రైతు దేవుళ్ళు అంటారు. మన 5,000 లోపల పోతున్నాయంటే రైతులు, మీరు పండిస్తున్న పంటల వల్ల అందరూ ఆహారం తిని బతుకుతున్నారు. ఇప్పుడు నా దగ్గర 100 కోట్లున్నా మీ దగ్గర బియ్యం కొనుక్కోలేని తినలేకపోతే ఆ 100 కోట్లు డబ్బు అయితే తినలేము కదా. అందుకు అందరికీ అవసరం. ఈ భూమి కాపాడబడాలంటే, రాబోయే తరానికి ఆహారం కావాలంటే ఇట్లాంటి దేశీవాలి ఆవులు బతకాలి. ఈ ఆవులు రోజు 50,000 నుంచి 1,00,000 ఆవులను కిరాతకంగా చంపేస్తున్నారు.
ఈ ఆవు మాంసాన్ని ఎగుమతి చేస్తున్నారు. ఈ ఆవు అయితే మనకు పూజలకు కావాలి, మీ ఇంటి గృహప్రవేశాలకు, మా ఇంటి గృహప్రవేశాలకు ఈ ఆవు కావాలి. ఇలాంటి గుళ్ళు గురుస్వామి మన లక్ష్మీనారాయణ స్వామి లాంటి వాళ్ళు ఎంతో కష్టపడి గుడి కడితే దాంట్లోకి ఆవు కావాలి. మరి ఎన్ని ఆవులు చచ్చిపోతున్నా మన ధర్మాన్ని ఎవరు కాపాడాలి? ఇది ఒక హిందువులకు సంబంధించింది కాదు నేను చెప్పేది. ఈ ఆవు బతుకుంటే ఈ పాలు హిందువులకే ఇస్తున్నాను ఆలోచిస్తుందా? ఎవరికైనా ఇస్తుందా? ఇవ్వదా? ఎవరికైనా ఇస్తుంది. ఆవును విశ్వమాత అంటారు. అందరికీ ఒకే రకమైన పాలు, పంచగవ్యాలు అన్నీ, పెరుగు, పాలు, పెరుగు, నెయ్యి ఇలాంటివి ఇస్తుంది. అమ్మ ఈ ఆవు పాలు వేడి అని చెప్పి ఎవరైనా చెప్తారా? ఈ ఆవు పాలు వేడా? చాలా మంది అంటున్నారు కదమ్మా, వేడా అంటారు కదా. పుట్టిన పిల్లలకు తల్లి పాలు రాకపోతే ఏ పాలు తాగిపిస్తారండి? తల్లి పాలు లేకపోతే ఏ పాలు తాగిపిస్తారు? ఆవు పాలు. మన ఆవు పాలు వేడైతే చంటి బిడ్డ అప్పుడే పుట్టిన బిడ్డకు ఆ వేడి పాలు కడుపులో వేడి చేస్తాయని చెప్పి తాగిపిస్తామా మనం? వేడి చెయ్య ఆవు పాలు. ఇది బ్రిటిష్ వాడు వల్లిన కుట్ర, మన పైన కుట్ర. ఆ ఆవు పాలు వేడని చెప్పి అదని చెప్పి ఆవుల నుంచి మనం దూరం చేయడానికి ఈ ప్రయత్నం చేసిర్రు. ఆవు పాలు నిజంగా వేడైతే చంటి పిల్లలకు ఎవరమ్మా పోస్తారు? అదే బర్రె పాలు ఎందుకు పోయరు పిల్లలకు? ఈ ఆవు లేకపోతే పిల్లలు ఎవరు బతుకుతారమ్మా? సనాతన ధర్మమే లేదు. అలాంటి ఆవులు చనిపోతే మనందరికీ కూడా చాలా ఇబ్బందికరమవుతుంది. మీ మన్మళ్ళు మీద ఇప్పుడు మనం సంపాదిస్తున్న ఆస్తులు, వాళ్ళ ఆరోగ్యం కరోనా ఎందుకు వచ్చిందమ్మా? కరోనాకు మన శరీరాలన్నీ కూడా మనలో శక్తి, రోగనిరోధక శక్తి లేదు. అందుకే చాలా మంది చనిపోయారు. ఇక్కడ చనిపోయారా? తక్కువ. చాలా మంది చనిపోయారు. దేశం అంతా ఇదే ప్రాబ్లం. దేశం కాదు, ప్రపంచ దేశాల్లో కూడా చాలా మంది చనిపోయారు. ఒక ఆవు, ఒక గోశాలలో ఉన్న వాళ్ళు మాత్రం ఎవరూ చనిపోలేదు. ఆవు మూత్రం, ఆవు పేడతో ఎవరైతే మమేకంగా ఉన్నారో అలాంటి వారికి ఎలాంటి రోగాలు రాలేదు. ఇంతమంది మహిళలు ఎన్ని రకాల బాధలు పడుతున్నారంటే ఈ మధ్యకాలంలో ఆడవారికి చాలా మంది క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ లాంటి మహమ్మారి ప్రతి ఇంట్లో పెద్దయినా ఏ ఇంట్లోకి పోయినా మందులు మందులు. మా భార్యకు బాగాలేదు, నా కూతురుకు బాగాలేదు, నా బిడ్డకు బాగాలేదు. ప్రతి ఇంట్లో ఒక మెడికల్ షాప్ తయారైంది. అది మనం తినే భోజనం, మీకు చెప్పేది ఒకటే విషయం, మనం తినే భోజనం వల్ల ఇన్ని రకాల అనర్థాలు అవుతున్నాయి. అందుకే ఈ వ్యవసాయం, ఈ భూమి బాగుండాలి, ఈ వ్యవసాయం బాగుంటే రైతు, ఇలాంటి రైతులు బాగుంటే మనందరము సుభిక్షంగా ఉంటాడు. ఎక్కడైతే ఈ భూమి మీద ఆవు కన్నీరు కాలుస్తుందో, ఇట్లాంటి రైతులు కన్నీరు కాలుస్తారో ఆ భూమిలో సుఖ సంతోషాలు ఉండవు. అలాగే మన పిల్లలు ఎన్ని రోజులు బతుకుతారు? మన పెద్దలు 100 సంవత్సరాలు బతికారు. మనం 60-70 సంవత్సరాలకే అందరం వీక్ అయిపోతున్నాం. మరి వచ్చే జనరేషన్ పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచించండి అమ్మా.
కాబట్టి ఈ ఆవును కాపాడాలని దేశవ్యాప్తంగా నేను పాదయాత్రలు చేస్తూ తిరుగుతున్నాను. జెర్సీ ఆవులు మీకు అందరికీ తెలుసు, 10 లీటర్లు, 20 లీటర్లు, 30 లీటర్లు పాలిస్తాయి. జెర్సీ పాలంటే జెర్సీ ఆవు పాలు అవుతాం. అది మూపురం ఇట్లా పైన ఎత్తుగా వీపు పైన లేనిది ఎటువంటి ఆ పాలల్లో చాలా హానికరం. ఆ మూత్రమైన అది ఏమని పిలుస్తుంది? మన ఆవు ఏమని పిలుస్తుంది? అంబా అంటది. కానీ ఆవు అంబా అనేది ఒక్కసారి దాని అరుపు వినండి, దానికి దీనికి మధ్య తేడా ఒక్కసారి గమనించండి. జెర్సీ ఆవులకు లోన్లు ఇస్తున్నారు, పాలు ఎక్కువ ఇస్తున్నారని. మన దేశీ వాళ్ళ ఆవులకు ఎవరు లోన్లు ఇస్తున్నారు. అలాంటి దేశీ వాళ్ళ ఆవును మీరు చాలా ఆలోచించండి. అప్పట్లో గ్రామాల్లో ఆవులు ఉంటుండే కాబట్టి ఎటువంటి రోగాలు లేకపోతుండే. అమ్మ మీ ఇంటి ముంగట సాల్పు చల్లుతారా ఆవు పేరుతోని? ఇంతకుముందు చల్లుతుండే, ఇప్పుడు చల్లుతలేరు. మీ కోడలు దేంతో చల్లుతుంది తల్లి? కలరు. ఆవులే లేకపోయాయి చూసిరా. ఇప్పుడు కలర్ తెచ్చి చల్లుతురమ్మా ఇంటి ముంగట పచ్చగా కనిపించాలని. అప్పుడు ఆవు పేరుతో మీరు కల్లాకు చల్లితే ఇంటికి ఒక రోగం రాకపోతుంది, యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది, యాంటీబయాటిక్. ఆవు మూత్రంతో క్యాన్సర్ లాంటి మహమ్మారిని దూరం చేసుకుంటాం. ఆవు నెయ్యి మీరు 2 చుక్కలు ముక్కులో వేసుకున్నట్టయితే హార్ట్ ప్రాబ్లమ్స్ అన్ని డిసీజెస్ పోతాయి. అట్లాంటి ఆవు, ఆవు పేడ, ఆవు వాసన. అమెరికా దేశాలు మీకు తెలియాలి, అమెరికాలో ఒక ఆవును 10 నిమిషాలు ఇట్లా పట్టుకున్నట్టయితే మానసిక రుగ్మతలు అన్నీ వెళ్ళిపోతున్నాయని చెప్పి డాలర్ల రూపంలో వసూలు చేస్తున్నారు మన ఆవు. పుంగనూరు. ఇంకోటి ఒంగోలు జాతి, గురుస్వామి కరెక్ట్ చెప్పారు, ఒంగోలు జాతి ఆవులు. ఈ ఒంగోలు జాతి ఆవులు వివిధ దేశాల్లో తీసుకెళ్లి అక్కడ బ్రీడింగ్ చేస్తున్నారు. అక్కడ మంచి సమృద్ధిగా పాలిస్తున్నాయి, ఆ పాలు తాగి బతుకుతున్నారు. మనకేమైందమ్మా, ఈరోజు అందరం రోగగ్రస్తులం అవుతున్నాం. ఈ ఆవు లేకపోతే సనాతన ధర్మమే లేదు. ఆవులు అంతరించిపోతున్నాయి. మన పిల్లలకు ఆవులను జూపార్కులో తెచ్చి చూపించే పరిస్థితి కానీ వస్తే మనం ఎవ్వరము ఈ భూమి పైన మిగిలం. అందుకే మనందరం బాగుండాలని చెప్పి ప్రతి ఊరు వాడ మీకు ఇచ్చిన పాంప్లెట్ ఖచ్చితంగా చదవండి అమ్మా, మీకు తెలుసుకోండి. మీరు ఈ వయసులో తెలుసుకున్న తప్పులే తల్లి, మీ మనుమళ్లకు మీ మనుమరాలకు ఆవు గురించి చెప్పండి. ఈ ఆవు బాగుంటే వాళ్ళ బతుకులు బాగుంటాయి. నేను ఆలోచించేది మన అందరం బాగుండాలని ఆలోచిస్తూ చేస్తున్న ఈ మహాయజ్ఞం, దీనికి మీ అందరి సహకారం కావాలి. చాలా ముఖ్యమైనది పెద్దాయన. మీరు ఇంకా ఆవు కోసము మీరు తెలుసుకుంటే చాలా లాభాలు ఉంటాయి ఆవు కోసం. ఒక ఆవు, ఒక అమ్మ 3 ఏళ్ళు పాలిస్తే ఈ అమ్మ జీవితకాలం పాలిస్తుంది. ఆ ఆవు లేకపోతే ఎంత కష్టాలు. గృహప్రవేశానికి ఆవును తీసుకెళ్ళి మీ ఇంట్లో గృహప్రవేశానికి ఎందుకు తీసుకెళ్తారు ఆవును? మంచి జరగాలని. ఇంకా బర్రెను ఎందుకు తీసుకోరు? దున్నపోతును ఎందుకు తీసుకోరు? ఆవును ఎందుకు తీసుకుపోతారు?
సకల దేవతలు ఉంటారు, అదొకటి. ఇది కాకుండా ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే ఈ దేవాలయం అనుకుందాం, ఈ దేవాలయం నిర్మించినప్పుడు ఎన్నో రకాల తవ్వకాలు చేస్తాం, తవ్వుతుంటాం, కన్స్ట్రక్షన్ చేస్తాం. కొన్ని కోట్ల జీవరాశులు ఇక్కడ చనిపోతాయి అన్నీ మనం తవ్వినప్పుడు కానీ కట్టినప్పుడు కానీ. వాటన్నిటికీ కూడా ఆత్మక్షోభ ఉంటుంది కదా. ఏదైతే చనిపోతాయో వాళ్ళందరికీ కూడా ఆత్మక్షోభ ఉంటుంది కదా. ఆ క్షోభ, ఆ ఆత్మక్షోభ పోవాలంటే మనం ఆవును తీసుకొస్తాం. ఆవు గిత్తలు ఎప్పుడైతే ఈ భూమి మీద పడతాయో అలాంటివన్నీ మటుమాయమైపోతాయి. అంత శక్తి ఈ ఆవుకు. అందుకే ఆవును తీసుకొస్తారు ఎక్కడైనా కానీ. అలాంటి దేశీ వాళ్ళ ఆవు మూపురము గంగడోలు ఉన్నది. దయచేసి అట్లాంటి ఆవులు కాపాడబడినట్టయితే మీ ఇంట్లో ఆవు నుంచుకొని చూడండి అమ్మా, ఎన్ని రకాల బాధలు తెలిగిపోతాయో. సంతతిని మనం కాపాడితేనే రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉంది. ఇంకేదైనా వస్తే ఈ భూమిని బాగు చేయగలుగుతారో ఒక్కసారి చెప్పండి, మీకు ఎవరికైనా తెలిస్తే. ఈ భూమిని బాగు చేయాలంటే ఒక ఆవు మూత్రం, ఆవు పేడ మాత్రమే ఈ భూమిని బాగు చేస్తుంది. ఈ భూమి బాగుంటే మనందరం బాగుంటాం, అందరూ మన పిల్లలు మనందరం ఆరోగ్యంగా ఉంటాం. ఇలా ఇంతమంది అయ్యప్పలం మాల వేసుకుంటున్నాం. ఇలా ఆవును కాపాడాల్సిన బాధ్యత ప్రతి అయ్యప్పది. ఇంకోటి మన ధర్మం
కోసం ఇంత ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి స్వామివారికి ఒక 5 నిమిషాలు మన అందరం కలిసి ఆశీర్వచనం చేద్దాం స్వామి.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. యో వైదాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధిబ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్లీలంకీర్తయేదేతా ఏవ దేవతాః ప్రీణాతి. పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యే సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుః మరుదయేనావర్ధయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి. శతమనంతం భవతి. శతమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయుః.
రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः శ్రియమేవావరుంధే. శ్రీదేవాదే పునర్నివేద్యాः క్షేమో why రాష్ట్రస్య సీతో వాతः క్షేమమేవావరుంధే. ధాన్యం ధనం పశం బహుపుత్రలాభగుం శతసంవత్సరం దీర్ఘమాయుః శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావిధాత్ శోభామానం మహీయతే. రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः. సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం యానదభిజానతు సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోవసీయ ఆయుత్సంభూతం భూతం చిత్తః కేతుః ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తేజస్వానాతపగుస్తపన్నభితపన్నో రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः శ్రియమేవావరుంధే. శ్రీదేవాదే పునర్నివేద్యాः క్షేమో why రాష్ట్రస్య సీతో వాతः క్షేమమేవావరుంధే. రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవతానుగ్రహకటాక్ష సిద్ధిరస్తు. యజమానస్య ఆయురారోగ్యాష్టైశ్వర్యాభివృద్ధి ద్వారా మనోవాంఛాఫలసిద్ధిరస్తు. ఇష్టకామితార్థఫలసిద్ధిమంతో మహాంతో సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. హరిః ఓం తత్సత్.